అనేది గత ఎనిమిది నెలల సంధి పూర్తి సంక్షోభంలో కూరుకుపోయింది. ఎందుకంటే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ అంటేనే మొత్తం ఒక ముప్పై వేల మంది కార్మికులు, ఆసాంలు, దానికి అనుబంధాల రంగాల కార్మికులు అందరూ ఉంటారు. ఆ ముప్పై వేల మంది ఇవాళ రోడ్డున పడి పరిస్థితికి వచ్చింది. ఆల్రెడీ పడ్డం పడి ఎనిమిది నెలల సంధి రకరకాల వివిధ కా వివిధ రకాల మేము నిరసన తెలియజేసినాం. మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి, అధికారుల దగ్గరికి, అందరి దగ్గరికి పోయడం జరిగింది. మొన్న సిరిసిల్లకు బంధు సుధ పిలుపునిచ్చినాం. మొన్న ఇందిరా పార్క్ దగ్గర మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం సుధ నిర్వర్తించినాం. మా సమస్యలు ఏంటి అంటే గత ఎనిమిది నెలల సంధి గవర్నమెంట్ వచ్చిన సంధి ఇంతవరకు సుధ ఉపాధి లేదు, ఒక మీటర్ సుధా ఇయ్యలేదు. ఏదో ఒక రోజు పని ఇచ్చి మేము మూడు నెలల పని ఇచ్చినామని చెప్పి అధికారులు చెప్పారు. అది తప్పు. ఏనాడు సుధా అది మూడు నెలల పని కాదు, ఒకటే రోజు పని అది. కాబట్టి దీన్ని అందరు గుర్తించాలి. అదే విధంగా మాకు ఏముందంటే పోయిన బతుకమ్మ చీరలు ఒక మూడు నాలుగు నెలల పని ఉంటుండే. ఆ మూడు నెలల పని కాదు, ఇప్పుడు కనీసానికి వాళ్ళు ఒక మీటర్ సుధా ఆర్డర్ ఇవ్వలేదు. తొందరగా దీని మీద ఎందుకని చర్య తీసుకుంటలేరు? ఇది కేటీఆర్ ఇలాకానా? కేటీఆర్ ఇలాకా అయితే మీరు మీరు చూసుకోర్రి, మమ్మల్ని ఎందుకు చంపుతుర్రు? పూర్తి ఈడికే పది మంది ఆత్మహత్యలు చేసుకోవడం చనిపోవడం జరిగింది. ఇది సుధా మీకు ఇంకా కనబడతలేదా? ఇంకెంతమంది చావాలి? మా సమస్య మీకు వినబడతలేదా? మీ దగ్గర దాకా వచ్చి సుధా మేము మొరపెట్టుకున్నా కానీ అయ్యా రేవంత్ రెడ్డి గారు మా బాధలు మీకు కనిపిస్తలేవా? ఇంకెంతమంది చావాలి? దాదాపుగా పది పది రోజులు సంది మేము రిలే నిరాహార చేస్తున్నాము. ముందుగా సమస్య ఏంటి అంటే ఇక్కడ ఉపాధి, తర్వాత కార్మికులకు ఇక్కడ కరెంటు సమస్య అనేది రెండు వేల పదహారు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు దాకా మేము ఆల్రెడీ సబ్సిడీ తోటి బిల్లులు కట్టేసినాం. అయినా కానీ మీకు సబ్సిడీ ఎత్తేసినాం. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా మీకు బిల్లులు కొట్టిస్తున్నామని కొట్టి మాకు చేతిలో పెట్టిపోతే లక్షల లక్షల రూపాయల బిల్లులు కట్టలేని పరిస్థితుల్లో ఈడికే ఉపాధి లేదు. ఈ బిల్లులు బిల్లులు కట్టి చేతిలో పెట్టిపోతే మేము ఏ రకంగా కడతాం? మాకు అసలే ఉపాధి లేదు. ఉపాధి లేకనే మేము బాగా రోడ్డున పడ్డాం. ఇంకా సుధా బిల్లులు ఈ రకంగా మూలిగా రకమే తాడికే పడ్డట్టుకి పెద్ద ఎత్తున ఇక విద్యుత్ సమస్య బాగా పెద్ద ఎత్తున ఉన్నది. కాబట్టి మీరు ఈ సమస్యను పరిష్కరించి మాకు ఉపాధి కల్పించి మాకు ఒక ఆసాంలో ఒక యారన్ బ్యాంక్ ఏర్పాటు చేస్తే ఈ సమస్య నుండి బయటపడతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్న కార్మికులకు ఇవాళ ఈడికి ఎనిమిది నెలల పని లేదు. వీళ్లకు ఆసాంలో కానీ కార్మికులకు కానీ తొందరగా వీళ్ళకి ఏమన్నా ఉప ఆర్థిక సాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము.